Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అయితే ఇవాళ shivaraatri కదండి. shivaraatri సందర్భంగా నేను మీకు ఆ విశేషాలు చెప్దామని వచ్చాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే, మా ఇంటికి దగ్గరలో కోదండ రామాలయం ఉంటుందండి. ఇక్కడ ఈ కోదండ రామాలయంలో ఏంటి రామాలయం అంటుంది, శివలింగానికి అభిషేకం చేస్తుంది అనుకుంటున్నారా? అక్కడ సీతారాముల వారే కాకుండా శివలింగం ఉంటుంది, భ్రమరాంబికాదేవి ఉంటుంది. shivaraatri రోజు ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతుందండి. అంటే శ్రీరామనవమికి ఏమో సీతారాముల కళ్యాణం జరుగుతుంది, shivaraatri రోజు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ సీతారామాంజనేయ స్వామి అలాగే లక్ష్మణుడితో ఉంటారు ఒక గుడిలో. అలాగే షిరిడి సాయిబాబా కూడా ఉంటాడండి. అలాగే ఆంజనేయ స్వామి ఉంటారు, నవగ్రహాలు ఉంటాయి, అలాగే శివలింగం భ్రమరాంబికాదేవి ఉంటుంది. అందుకే మేము రెగ్యులర్గా ఈ గుడికి వెళ్తుంటాము. అంటే shivaraatri రోజు కంపల్సరీ శివలింగానికి అభిషేకం చేయడానికి అలా మేము తరచుగా ఈ గుడికే వెళ్తుంటామన్నమాట. shivaraatri రోజు అనే కాదండి, ప్రతి నెలలో మాస shivaraatri వస్తుంది కదా, ఆ రోజు కూడా శివలింగానికి రుద్రాభిషేకాలు చేస్తుంటారనమాట. సంకష్టహర చతుర్థికి గణపతి హోమం, శనివారం మంగళవారాలు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, అలాగే కుమారస్వామికి ప్రత్యేక పూజలు, ఏ స్వామికి సంబంధించిన ప్రత్యేకమైన రోజు ఉంటే ఆ స్వామివారికి ఆ రోజు ఈ గుడిలో ప్రత్యేక పూజలు జరుగుతాయండి. అయితే shivaraatri రోజు మనం ఇలా ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి శివలింగానికి అభిషేకం, ప్రత్యేక పూజలు అన్నీ చేసిన తర్వాత అక్కడ ఇచ్చే తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చాక పండ్లు అవి తీసుకుంటామండి. అయితే కొందరు ఇవేవి తీసుకోకుండా, అంటే ఈరోజు shivaraatri రోజు మార్నింగ్ నుండి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అసలు ఏం తీసుకోకుండా ఉంటారు. కొందరు అలా ఉండలేని వాళ్ళు పాలు పండ్లతో ఉపవాసం చేస్తారు. అలా మేము కూడా పాలు పండ్లతో ఉపవాసం చేస్తానండి. కంప్లీట్గా ఏమి తీసుకోకుండా ఉండను. అయితే మీలో కూడా చాలామంది ఉపవాస దీక్ష తీసుకునే ఉంటారు కదండి. మీరు ఉపవాసం ఎలా చేస్తున్నారు? అంటే అసలు పాలు పండ్లు తీసుకోకుండా ఉంటున్నారా లేక పాలు పండ్లతో ఉపవాసం ఉంటున్నారా? కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ శివపార్వతులకి రాత్రికి జరగబోయే కళ్యాణానికి డెకరేషన్ కూడా చేశారు. అయితే ముందు మేము రావి చెట్టు దగ్గర, బయట రావి చెట్టు దగ్గర శివలింగాలు ఉంటాయండి. అక్కడ భక్తులందరూ అభిషేకాలు చేయొచ్చు అనమాట. గుడిలో ఉండే ఈ శివలింగానికి మాత్రం పంతులు గారే అభిషేకం చేస్తారండి. రుద్రాభిషేకాలు, అలాగే పాలాభిషేకం, పంచామృతాభిషేకం, ఇలా అన్ని అభిషేకాలు జరుగుతుంటాయి. ఆ అభిషేకాలు పంతులు గారులే చేస్తారండి. ఇక్కడ సాయిబాబా కూడా ఉన్నారు. మేము ఇంకా గుడిలోకి వెళ్ళి అందరినీ దర్శించుకున్నాము. నేను, మా వదిన, మా పాప వెళ్ళామండి అందరము. ఇవండి shivaraatri విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.